హాయ్ హలో అందరికీ, మీరు ఎట్లా ఉన్నారు? నేనైతే మస్తు ఖుషి ఖుషిగా జోరుదారులో ఉన్నాను అనమాట. మీ LGMEDIA తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మట్టిలో మాణిక్యం అన్నమాట. మట్టి నుంచి వచ్చిన ఒక అక్క, ఆ అక్క ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊరు, ఏంటి, పాటలు ఏం పాడుతుంది, అక్క మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం అక్క.
నమస్కారం.
మీ పేరక్క?
నా పేరు సంధ్య.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ సికింద్రాబాద్ నుంచి వచ్చిన. మా ప్రాపర్ వచ్చేసి వనపర్తి.
ఓకే, మీరు ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్ లో ఉంటారు.
సికింద్రాబాద్లో ఉంటా.
మీకు సాంగ్స్ ఎప్పటి నుంచి ఇంట్రెస్టెడ్ పాడడం?
అంటే మామూలుగా చిన్నప్పటి నుంచి పాడుతుంటే సినిమా పాటలు అవి పాడుతా తీయగా అవి ప్రోగ్రాంలు వచ్చేవి కదా, అప్పటి నుంచి బాగా పాడేది.
అవును. మీరు ఏం పాట పాడగలరు? జానపదాలు
జానపదాలు, సినిమా అవి మెలోడీ ఇవి కూడా పాడగలుగుతా.
అన్ని విధాలుగా పాడగలుగుతారు. సో ఒక మంచి పాట అందుకోండి అక్క.
ఓ పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాదే లచ్చమ్మ, నా కొవ్వన్న దెయ్యరాదే కోటమ్మ, ఓ చీపురు కట్టల మీదాన చింపురు చుట్టు పొట్టిదాన చిప్పన్న పట్టుకోవే చిట్టమ్మ, నాతో చిల్లరన్న అడ్డుకోవే చిట్టమ్మ, నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్టాండులన్నీ నావే, అన్ని బజార్లు తిరగనీకే నాకు బాటకొక్క బస్సు ఉన్నదే, నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్టాండులన్నీ నావే, అన్ని బజార్లు తిరగనీకే నాకు బాటకొక్క బస్సు ఉన్నదే.
మంచి ఫ్రీగా నవ్వుకుంటా చిల్ పాట ఇది. సో బాగుంది, Super.
thank you.
Me voice కూడా చాలా బాగుంది. రావే రాధమ్మ అంటున్నారు. ఇంకా చదువు గురించి మీరు ఇంత బాధపడుతున్నారు కదా, అంటే మీరు చదువుకోలేరు, మీకు చదువుకోకుండా మీకు ఇంత నాలెడ్జ్ ఉందా, అది సెల్యూట్. సో చదువు పైన ఒక చిన్న పాట పాడు.
నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించరా అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, సాధించర కలలుగానే రాజమ్మును, సాధించర కలలుగానే రాజమ్మును, వెతకాలిర జగజ్జైత అన్వేషణను.
అక్క మీది arrange marriage or love marriage?
Arrange marriage.
Okay, బావ అంటారు కదా మీ హస్బెండ్ ని.
అవును.
సో మీ బావ కోసం ఒక చిన్న ముద్దు ఒక సాంగ్ పాడరాదు?
బావా నిన్ను చూడకుంటే ఆగదాయ మనసు, నిలవదాయ వయసు, నీతో మాట్లాడపోతే గడవదాయ పొద్దు, నాకుండదాయ హద్దు. బావా నిన్ను చూడపోతే ఆగదాయ మనసు, నిలవదాయ వయసు, నీతో మాట్లాడపోతే గడవదాయ పొద్దు, నాకుండదాయ హద్దు. ఎక్కడ నేనున్నా నీ మీదనే నా ధ్యాస, నిన్నే నమ్ముకున్నా నన్ను పెట్టిపోకు ఆశ. బావా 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 నిన్ను చూడపోతే ఆగదాయ మనసు, నిలవదాయ వయసు, నీతో మాట్లాడపోతే గడవదాయ పొద్దు, నాకుండదాయ హద్దు.
సూపర్. బావ కోసం ఒక్క ముద్ద అడిగితే దానికోసం పాటనే పాడేసిర్రు. PallePatalu అందుకోండి.
సూడా సక్కాని తల్లి సొక్కల్లో జాబిల్లి, నడిసొచ్చే నాగా మళ్ళీ మా ఇంటి పాల వెళ్ళి, మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో. తల్లి నీ కడుపులో ఉడతా మాయమ్మ, తల్లి నీ కడుపులో ఉడతా మాయమ్మ. సూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నడిసొచ్చే నాగా మళ్ళీ మా ఇంటి పాల వెళ్ళి, మళ్ళీ జన్మంటూ ఉంటే ఓయమ్మో. తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ, తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ.
సూపర్ గా తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. మస్తు ఉంటది సాంగ్, వింటే మంచిగా అనిపిస్తుంటది, మంచిది. ఇంకో సాంగ్ అందుకోండి.
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రావే, హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రావే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా.
సో మంచిగా పాడుతున్నారు. ఇంకో ఏదో సాంగ్ బాగా పాడతారంట మీరు, నేను విన్నాను. దందన దన్ దన్ దన దన్.
కొమ్మలు మోసే కొమ్మలు గాసే కొమ్మల కొరకు కోయిల మోసే, మట్టి వాసన గుప్పున సేసిట్టి గుండెను తట్టి లేపే, అట్లా పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా, పాల తీరు అచ్చమైన పడుచు జంట మనదంట. దందన దన దందన దన దందన దన దనారే, ధన ధన దందన ధన దందన ధన ధనారే, దందన ధన దందన ధన దందన ధన ధనారే, ధన ధన దందన ధన దందన ధన ధనారే. ముక్కు పుల్ల మెరుపందం చెవులకు బుట్టాలందం, మోసేటి గాజులందం దందన ధన ధనారే, నాగు పాము నడకందం నడుము పునసిరులందం, నిగ నిగలా కురులందం దందన ధన ధనారే.
సూపర్, thank you. అడిగినట్లు పాడేశారు, బాగా పాడారు. ఎక్కువ ఏ సింగర్ ఇష్టం మీకు?
పాటమ్మతో రాంబాబు అన్న, ఇంకా అన్న మనుకోటి ప్రసాద్ అన్న రాసే పాటలు కూడా కాలం నీతో నడవదు, అది బాగా ఇష్టం.
మీకు ఎక్కువ బీట్స్ ఉన్న సాంగ్స్ పాడుతుంటే ఉత్సాహం వస్తుంది, డాన్స్ చేయాలనిపిస్తుంది, ఇంకా కాళ్ళు అంతా ఒక దగ్గర ఆడవు.
ఉత్సాహం. రావే రాధమ్మ నా బంగారు బొమ్మ, నీ అందం చూస్తే మతిపోయెనే బొమ్మ, నా మనసే దోచిన కుందన బొమ్మ, ఇస్తానే పెదవులపై తీయని చుమ్మ. రావే రాధమ్మ నా బంగారు బొమ్మ, నీ అందం చూస్తే మతిపోయెనే బొమ్మ, నా మనసే దోచిన కుందన బొమ్మ, ఇస్తానే పెదవులపై తీయని చుమ్మ.
సో అమ్మ మీద ఒక పాట వస్తుందా?
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులో ఉండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమూలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌన, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువ తరము.
సూపర్, అమ్మ మీద బాగా పాడారు. రాళ్ళ నకిలేసు పెట్టేటి దాననురా, ఆ పాట పాడండి.
దాననురా రాళ్ళ నక్లేసు వెట్టేటి దాననురా, రావే ఉంగరాల రాత రాసావురో, మందులోడు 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 ఓరి మాయలోడా, మావరారా గోగు చిన్నవాడా, మందులోడు ఓరి మాయలోడా, మావరారా గోగు చిన్నవాడా. తగిజనకరి తగిజనకరి తకిట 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 థా. మాట మాటకు మాట మాటకు మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందరగవంటే నాంచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీద బొమ్మ, నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. తగిజనకరి తగిజనకరి తకిట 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 థా.
సూపర్ అక్క, సూపర్. ఇంకా
లవ్ ఫెయిల్యూర్స్.
లవ్ ఫెయిల్యూర్ సాంగ్ పాడు.
పిడికిళ్ళతో మన్నే నాపై పోస్తూ ఉన్నారే, తలువాలు ఒడి బియ్యాలు నువ్వోసుకోవే, ఈ మన్ను పరుపుల నేనే పడుకుంటున్నానే, ఆ పువ్వుల పరుపుల నువ్వే హాయిగా నిదరోవే. పైసా పైసా అన్నాడు గన నేను గల నాన్న, ఆఖరికి గురిసేది ఆటల సిక్కలానా, పరువు పరువు తీస్తే గదనే పరుగు, పానం పోయినాక మోగేదే డప్పుల దరువు. ఉండదు నీకే హాయి పిల్ల పాపాలతోని హాయిగా బతుకేను వందేళ్ళు. నువ్వు పువ్వులు అల్లుకుని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకుని పోతున్నని కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకుని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకుని పోతున్నని కాలే కాటికి.
ఇంకొకటి,
ఒక్కనాడు కూడా ఏమన్నా నిద్ర నా కన్ను తీయలేదు, నిన్ను తలుసుకొని ఏడిస్తే నీ చెయ్యి నా సెంపదుడవలేదు. ఒక్కనాడు కూడా ఏమన్నా నిద్ర నా కన్ను తీయలేదు, నిన్ను తలుసుకొని ఏడిస్తే నీ చెయ్యి నా సెంపదుడవలేదు. తప్పు ఎవరిదిరా కన్నా వద్దంటూ వదిలేసి పోతున్నావు, తన్లాట పడుతున్నా నాన్న సావంచు దారుల్లా నా ప్రాణము.
మంచి ఊపున్న సాంగ్ వేసుకోండి అక్క.
పలుగురాల పాడులది బాపోచమ్మ గుళ్ళు, అది కనుగుల కంచె, ఆ కంచె చేన్ల నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాల పాడులది బాపోచమ్మ గుళ్ళు, అది కనుగుల కంచె, ఆ కంచె చేన్ల నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో. పలుగురాల పాడులది పా, పలుగురాల పాడులది పా, పలుగురాల పాడులది పా, పలుగురాల పలుగురాల పాడులది పా పోచమ్మ గుళ్ళు, అది కనుగుల కంచె, ఆ కంచె చేన్ల నిలబడి కాలు దొక్కయ్యో నాపై పాట పాడయ్యో.
కోయిల కుసింది కోసినట్టే పాడుతున్నారు, మంచిగా పాడుతున్నారు, జోర్దార్లో వస్తున్నారు పాట పాడడానికి, మంచి గొంతు ఉంది. సో ఇంకా ఎలాంటి సాంగ్స్ మీరు ఇంకా పాడగలరు?
అక్క అన్న పిలుపులో, అక్క అన్న పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా.
పాడ.
అక్క అన్న పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా. నువ్వు చిన్ననాటి జ్ఞాపకాలు తట్టి లేపరా, అక్క చూపినట్టి ప్రేమ నువ్వు గుర్తు చేయరా. అక్క అన్న పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మ దండగేనురా.
సో మీరు కూడా ఒక పాట అదే పాడతారు కదా అక్క మీరు. పుట్ట మీద వాళ్ళ బిట్ట జాజి మొగులాలి,
జాజి మొగులాలి ముట్టబోతే తెలుగొట్టే జాజి మొగులాలి.
పుట్ట మీద పాల పిట్ట జాజి మొగులాలి, ముట్టబోతే తెలుగుట్టే జాజి మొగులాలి,
మందు దంచు మామ కొడుకా జాజి మొగులాలి, మందు దంచు మామ కొడుకా జాజి మొగులాలి,
మందు దంచు మామ కొడుకా జాజి మొగులాలి, మందు దంచు మామ కొడుకా జాజి మొగులాలి,
సుక్క బొట్టు పెట్టుకొని జాజి మొగులాలి, సూరు కింద నిలబడితే జాజి మగులాలి, వాకు ముట్టు
ఓయ్ సుక్క మీద ఉన్న పిట్ట జాజి మొగులాలి, తేలు పుట్టే జాజి మొగులాలి,
ముట్టబోతే అడ్డా బొట్టు పెట్టుకొని జాజి మగులాలి, అరుగు మీద నిలబడితే జాజి మగులాలి, అడ్డా బొట్టు పెట్టుకొని
అడ్డ మీద పెట్టుబడితే జాజి మొగులాలి,
అరుగు మీద నిలబడితే జాజి మగులాలి, వాడు చూసే చూపులకు జాజి అడ్డా బొట్టే అద్దమాయే జాజి పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టబోతే తేలు పుట్టే జాజి మగులాలి,
మొగులాలి, జాజి మొగులాలి. ఓయ్ పుట్ట మీద పాల పిట్ట జాజి మొగులాలి, పుట్ట మీద పిల్ల పుట్టే జాజి మొగులాలి.
ముట్టబోతే
పుట్టలో చేయి పెడితే నేను వేలు కుట్టకుండా ఉంటానా అంటది. ఒక సామెత కూడా ఉంది చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పుస్తకాలలో, కథ కూడా ఉంది.
అవునవును, కథ కూడా ఉంది.
నా పుట్టలో వేలు పెడితే నేను కుట్టకుండా ఉంటానా ఉంటది తప్పకుండా.
కుట్టనా?
మనం చేయి వెళ్ళి పెడితే అదే కుడుతుంది. సో మంచి సాంగ్, అప్పుడు ఊపున్న సాంగ్ ఇది, మంచి మంచి సాంగ్ అప్పుడు చాలా బాగా ఉండింది.
అవును అవును అవును.
డీజే ఎక్కడ పెళ్లిలో ఈవెంట్స్ లో ఎక్కడైనా సరే ఈ పాట అలాంటివి కొన్ని వినిపించేవి. అప్పుడు పాటలు ఇప్పుడు ఎక్కువ లేవు, పాడితేనే ఉంటది. అలాంటి పాటలు అలాంటి స్టైల్స్ లో ఇంకా కొత్త కొత్త పాటలు రావాలి, పాడాలి. మంచి మంచి సాంగ్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ సాంగ్స్ కూడా వెళ్తున్నాయి. ఫోక్ అంటే ఫోక్ అయిపోయింది ఇండస్ట్రీ మొత్తం. సో అక్క మంచి ఊపున్న సాంగ్ మంచి ఒకటి పాడండి అక్క, వెంట వెంటనే అందుకుందాం.
ఆహా దారి పొంటొస్తుండు దవ్వ దవ్వొస్తుండు దారిద్దునా ఓనిద్దునా, జోరు మీద
సూర్యు మీద వస్తుండు, కారు మీద వస్తుండు, పోలేదునా లేక ఊపుందునా, దారితునా
తోలేదునా పోని దారి పొండొస్తుండు రారిద్దునా, తొవ్వ పొండొస్తుండు పోనిద్దునా, నాయనక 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 పడుతుండు నా మొగడు సందిద్దునా వద్ద వందెద్దునా, ఎనుకుంటా పోతుండు అనుకుంటా పోతుండు బందైదునా బందమై చూపనా,
నాయనక నాయనక వస్తుండు, నన్న కొడుతుండు, పోనిద్దునా ఊపుందునా, అనుకుంటా వస్తుండు, బందైదునా బంధమై చూపనా, దారి పొండొస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా పోనితునా, తోవ వస్తుండు, కారు మీద వస్తుండు, తోలేదునా లేక ఊకుండునా, దారి పొండొస్తుండు, దారితునా తొవ్వ పొండొస్తుండు, తోనితునా, నాయనక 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 పడుతుండు, నన్న కొట్టేస్తుండు, సోనితునా లేక వందెతునా, బందున పోతుండు అనుకుంటా వస్తుండు, బందైదునా బంధమై చూపనా.
జోరు మీదొస్తుండు తోలేదునా పడుతుండు నన్ను సందిద్దునా ఇనుకుంటా పోతుండు అనుకుంటా పోతుండు సొట్టా సెంపల సోకులోడా నల్ల నల్లటి జుంపాలోడా, అంతా పొడుగు ఒత్తు ఒత్తు గడ్డ ఎత్తు
నల్ల నల్ల పాలోడా పొడుగు మీసామారా, గడ్డ పొడ ఎత్తు ఎత్తు ఉన్నావోయి ఎట్లా అందుకుంటానోయ్,
ముద్దే మందా ఉన్ననుకోకు ఎత్తుకు తగ్గ సొత్తు నాది,
ఉన్ననుకోకు ఎత్తు తగ్గ సొత్తున్నది, 6 అడుగుల అందగాడ 7 అడుగుల ఏసేటోడా, మొగల మైదం
ఏసి ఆలు రామా చిలక ముక్కు నీది, జామా పండు సొగసు నాది, ఎత్తుకోబోయ్ మేనా బావా హత్తుకుంటా
తనివి తీరా. సూపర్. పెళ్లిలో బాగా వైరల్ అవుతున్న సాంగ్ ఇది.
ఇంకొకటి, నీ గుడి ముందాల సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ, నీ గుడి ముందాల సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ, పందిరి గుంజాలే సీతమ్మ, సుక్కల ముగ్గులే సీతమ్మ, పందిరి గుంజాలే సీతమ్మ, సుక్కల ముగ్గులే సీతమ్మ, అందాల లోగిలి పచ్చాని పందిరి సన్నాయి సందడి కోరుకున్న పెనివిటి, ఈతాకు సాపలు మా వేడి పీతలు సన్నాయి సందడి దీపాల కాంతిలో కొత్త పెళ్లి కూతురు, నీ గుడి ముందాల సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ, పందిరి గుంజాలే సీతమ్మ, సుక్కల ముగ్గులే సీతమ్మ. మీరు కూడా ఒక పాట పాడండి అక్క, వాయిస్ చాలా బాగుంది.
ఆ సినిమా హీరోని చూస్తే భలే యాదికొస్తావు, ఆ మిసం కోపం చూస్తే భలే యాదికొస్తావు, ఆ సినిమా హీరోని చూస్తే భలే యాదికొస్తావు, ఆ మిసం కోపం చూస్తే భలే యాదికొస్తావు, నీ సోపులు నీ మాటలు నిద్రపట్టానికుంది, నీ ధ్యాసలు నీ తలుపులు నన్నుండి పొమ్మంది, నా ఫోనులోన నేను నీ ఫోటో చూస్తూ ఉంటే ఎన్టీఆర్ స్టైల్ లెక్క భలే యాదికొస్తావు, ఆ ఇన్స్టా రీల్స్ లోన ప్రతి రీల్స్ సీనులోన రెండుగున్న డాన్స్ చూస్తే భలే యాదికొస్తావు, భలే యాదికొస్తావు, నా గుండెలో కూస్తావు, భలే యాదికొస్తావు, నా గుండెలో కూస్తావు.
సూపర్, చాలా బాగా పాడింది.
Thank you. అప్పుడు కోలాటం చేస్తున్నప్పుడు చాలా బ్యూటిఫుల్ గా పాడేవాళ్ళు, సాంగ్ పాడుతూ కోలాటం ఆడుతూ పాడేవాళ్ళు. ఆ సాంగ్ ఒకసారి పాడరా? ఒక మంచి సాంగ్ అందుకోండి అక్క, మంచి సాంగ్ వెంట వెంటనే అందుకోండి.
మంచి సాంగ్. యాడా తిన్నావో నీవు, యాడా వన్నావో నీవు, ఎన్నాడొస్తావో నా డైవరు మల్లయ్య, ఇల్లే ఎడిసావో పిల్లల ఎడబాసినావో, నీవు ఏ ఊళ్ళే ఉన్నావో నా డైవరు మల్లయ్య. పుట్టిందో కాడా నువ్వు పెరిగిందో కాడా, పుట్టకుటి కోసం దేశమంతా తిరిగే పేదోడా, లారేని మేడా తారు రోడేని జాడా, బండి ముందుకెళితే బతుకే గ్యారంటీ లేనోడా, యాడా తిన్నావో నీవు, యాడా వన్నావో నీవు, ఎన్నాడొస్తావో నా డైవరు మల్లయ్య, ఇల్లే ఇడిసావో పిల్లల ఎడబాసినావో, నీవు ఏ ఊళ్ళే ఉన్నావో నా డ్రైవరు మల్లయ్య. గేరురాడు చేతుల ఉంటది ఎల్లప్పుడూ ఊత కర్రోలే, సౌండ్ బాక్స్ మోగుతా ఉంటది జాతరలో కొత్త మైకోలే, క్లీనర్ అన్న వచ్చి రాని ముచ్చటలే కాలక్షేపాలు, ఇల్లు గుర్తుకొచ్చిందంటే ఎల్లువలా కారు కన్నీరు.
మీరైతే ఈ పాట పాడింది దేనికోసం నేను చెప్పాలా? మీ ఆయన కూడా డ్రైవరే కదా?
ఎస్.
కంటి చూపు అర్థమైపోతుంది.
Thank you.
ఏడవకండి అక్క, బాగా ఎమోషనల్ గా పాడారు, బాగా ఉంది పాట, మంచిగా ఉంది. సో మీ ఆయనను గుర్తు చేసుకుని ఏడవన్నావు, ఎక్కడ ఉన్నావు, కారు డ్రైవర్ మొత్తం గేర్ నీ చేతిలో ఉంటది, ఒక పూట గడిస్తే నెక్స్ట్ రాత్రి నెక్స్ట్ వెలుగు దారి నీ చేతిలో ఉంది మొత్తం అని బాధతో పాడిన కూడినటువంటి సాంగ్ ఇది.
అవును.
నువ్వు ఒక సాంగ్ అందుకో, మంచి సాంగ్, ఊపున్న సాంగ్ అందుకో. నేను కూడా లాస్ట్
గున్నా గున్నా మా విల్లల్ల గున్నా మా విడి తోటల్లా మా పాటేల మందాలేయ రాయే నువ్వు బావల్ల. గున్నా గున్నా మా విల్లల్ల గున్నా మా విడి తోటల్లా మా పాటేల మందాలేయ రాయే నువ్వు బావల్ల. బావల నా బావల్ల నా ఎండి గజల బావల్ల నా పైడి గజల బావల్ల నా ముద్దు ముద్దు బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. ఎండి మబ్బులు గరగ వట్టే బావల్ల, ఎన్నెల వాన గొరవ వట్టే బావల్ల, సల్లాగాలి సంపవట్టే బావల్ల, సలిదుప్పటి వైరార బావల్ల, చీకటి తెల్లారే దాకా రాత్రి దూరమాగోసం బావల్ల నా బావల్ల నా ఎండి గజల బావల్ల నా పైడి గజల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.
మా ఊరి పోరగాళ్ళు గడగడ గడ వణికేటోళ్ళు, నా దిక్కు చూడాలన్నా నాతో మాట్లాడాలన్నా. మా ఊరి పోరగాళ్ళు గడగడ గడ వణికేటోళ్ళు, నా దిక్కు చూడాలన్నా నాతో మాట్లాడాలన్నా. ఏం మంత్రమిస్తివిరో రాములో రాములా, నీ మాయల పడితిరో రాములో రాములా. ఏం మంత్రమిస్తివిరో రాములో రాములా, నీ మాయల పడితిరో రాములో రాములా. ఏం మాయ చేసినవురో రాములో రాములా, ఏం మంత్రం వేసినవురో రాములో రాములా. మా ఊరి పోరగాళ్ళు గడగడ గడ వణికేటోళ్ళు, నా దిక్కు చూడాలన్నా నాతో మాట్లాడాలన్నా. నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తిట్టినా పల్లెతో మాట అంటినా 10 మందిలో నిన్నే చెప్తినా కళ్ళు మూసుకుంటే చాలురో రాములో రాములా కలలోకి వస్తే విరో రాములో రాములా, కళ్ళు మూసుకుంటే సలరో రాములో రాములా, కలలోకి వస్తే విరో రాములో రాములా, మాయ చేసినవురో రాములో రాములా, ఏ మంత్రమెస్తివిరో రాములో రాములా. ఒక్క పాట అనుకోండి అక్క లాస్ట్.
లాస్టా? కాలేజీ గేటు కాడ, కంపౌండ్ దాటే కాడ, ముల మలుపు తిరిగే కాడ, ముచ్చట్లు పెట్టిన గాని ఆనాడేమన్నంటినా తిరుపతిని, నేనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి, నిన్నే రేమన్నంటినా తిరుపతి. మా ఇంటి సందులోన సమ్మక్క గద్దె కాడ నన్నుంటి దాన్ని చూసి ఓరకంట సైగ చేస్తే ఆనాడేమన్నంటినా తిరుపతి, నిన్నే ఏమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి, ఈనాడేమన్నంటే నా తిరుపతి, నువ్వంటే నాకు పిచ్చి, మా ఇంటికి నువ్వు వచ్చి మా ఓళ్ళను ఒప్పించి మను వాడుకుందామంటే
మళ్ళొచ్చేటి కళ్ళరో తిరుపతి, నా వల్ల ఒక్క పిల్లరో తిరుపతి, మళ్ళొచ్చే ఏటి కళ్ళరో తిరుపతి, నా వల్ల ఒక్క పిల్లరో తిరుపతి. కానాల కోకదాన హిప్పి కటింగుదాన, కానాల కోకదాన హిప్పి కటింగుదాన, రజితో అబ్బ రజితో చల్ రజితో పిలవాలనున్నదే రజిత, రజితో కలవాలనున్నదే రజిత, రజితో పిలవాలనున్నదే రజిత, రజితో కలవాలనున్నదే రజిత. నీ కళ్ళ కాటుగా చూసనే కనుసూటిగా, నీ కళ్ళ కాటుగా చూసనే కనుసూటిగా, రజితో పిలవాలనున్నదే రజిత, రజితో కలవాలనున్నదే రజిత, రజితో పిలవాలనున్నదే రజిత, రజితో కలవాలనున్నదే రజిత. నీ చెవుల కమ్మలు చూసిన కనుబొమ్మలు, నీ చెవుల కమ్మలు చూసిన కనుబొమ్మలు, రజితో అబ్బ రజితో చల్ రజితో పిలవాలనున్నదే రజిత, రజితో కలవాలనున్నదే రజిత, రజితో పిలవాలనున్నదే రజిత. Thank you so much LG media ప్రేక్షకులకు పిలవగానే వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much. ఇక్కడ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మంచి మట్టిలో మాణికం అన్నమాట. తేనె ఎంత తీయగా ఉంటుందో తన గొంతు కూడా అంతే మధురంగా, అంతే తీయగా మాట్లాడుతుంది, అంతే తీయగా పాటలు పాడుతుంది. ఇలాంటి వాళ్ళు ఒక్కరే కాదు, ఎక్కడ ఉన్న గల్లీలో ఉన్న, ఎక్కడ ఊర్లలో ఉన్న, విలేజెస్ ఎక్కడున్నా సరే వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా న్యూ టాలెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ LGMEDIA ఎప్పుడు మీకోసం ఎదురు చూస్తుంది, మీకై వేచి ఉంది. LGMEDIA ప్రేక్షకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి. మళ్ళొక్కసారి మళ్ళీ ఇంటర్వ్యూలో మాణిక్యాన్ని తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ SAVITHIRI యాంకర్.